హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు మండలం గుడిపాడు గ్రామంలో శుక్రవారం శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి ఎద్దుల బండలాగు పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను జిల్లా నాయకులు are Chandra Reddy, RC Rangareddy చేతుల మీదుగా ప్రారంభించారు. పోటీల్లో గెలుపొందిన విజేత జట్ల యజమానికి మొదటి బహుమతి 30,000 రూపాయలను దాత are Chandra Reddy చేతుల మీదుగా అందజేశారు. రెండవ బహుమతి కురువ సంఘం చేతుల మీదుగా 20,000 రూపాయలు, మూడవ బహుమతి వాల్మీకి సంఘం చేతుల మీదుగా 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు మారమ్మ గుడి పెద్దల చేతుల మీదుగా, ఐదవ బహుమతి తెలుగు సంఘం చేతుల మీదుగా 5,000 రూపాయలను విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు are Chandra Reddy మాట్లాడుతూ, ప్రతి ఏటా మహాశివరాత్రి పండుగ సందర్భంగా గ్రామంలో ఉత్సవాలతో పాటుగా రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని మరియు అన్నదాన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
డబ్బు తీసుకొని దేవాలయం పెట్టండి. అట్లా ఇస్తాం, ఇట్లా ఇస్తాం. ఎలక్షన్ ఏం శాశ్వతం కాదు. ఎట్లా గెలిచేవాళ్ళు గెలుస్తారు, ఓడిపోయేవాళ్ళు ఓడిపోతారు. మా అన్న మాట్లాడతాడు. రంగారెడ్డి, అన్న మాట్లాడతాడు.
పైకి ఎక్కడ సార్ రంగారెడ్డి? చెప్పాలా రంగారెడ్డి గారు చెప్పాలి. పైకి ఎక్కండి. ఎక్కువ ఎక్కాలి, ఎక్కాలి, పైకి చెప్పాలి. ఎంత ఇది?
రైతులు కాదా మన ఊరు, మన దేవుడు, మన ప్రజలు.
ఉండండి కొంచెం. అది దాంట్లో నీకు ఎందుకు నేను
మాట్లాడు, దగ్గర పెట్టుకో.
దగ్గర పెట్టుకో.
గుడిపాడు గ్రామంలో ఎంతో కాలం నుంచి అడుగున పడిన దేవాలయానికి మళ్ళీ తీసుకొచ్చి రంగులేయించి మా మల్లికార్జున రెడ్డి, మా చంద్రారెడ్డి అందరూ కుటుంబ సభ్యులందరూ సపోర్ట్ ఇచ్చిన తర్వాత గ్రామ పెద్దలు, గ్రామంలో జనాలు అందరూ కూడా సహకరించి మంచిగా డెవలప్ చేశారు కాబట్టి చాలా సంతోషపడుతున్నాను. మనశ్శాంతి అయింది, సంతోషమవుతున్నాను. ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తున్నాను. వేమారెడ్డి ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది, చాలా సంతోషపడుతున్నాను.
బహుమతి చెప్పలే, అమౌంట్ చెప్పలే next year.
అది వస్తుంది,
ఇప్పుడు వద్దు.
Right, super.
50 అడిగితే లక్ష చెప్పిన.
Sir, right, right.
ఆ భగవంతుని దయ
అన్న, మీరు కొద్దిగా వెనక్కి జరిగితే వీళ్ళని మొత్తం కవర్ చేస్తారు. మీరు ముందరకు వస్తే మీరే కవర్ అవుతారు.
అక్కడ ద్వారం కట్టిస్తున్నా.
మీరు వెనక్కి వండి.
గుడిపాడుకి ఎవరు చెప్పకున్నా కూడా మా వాడు ఒక మాట అడిగినాడు, ద్వారానికి 1,00,000 రూపాయలు ఇస్తానా, లక్ష కాదు 2 లక్షలు ఇస్తా. ఈశ్వర దేవాలయానికి మా మోరి దగ్గర ఎంట్రన్స్ లో 1,00,000 రూపాయలు కాదు 2 లక్షలు ఇస్తాను రా, మొదలు పెట్టని చెప్పిన.
అవతల.
ఓకే.
డబ్బు గురించి ఏమి ఇబ్బంది లేదు.